నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. Toyota Innova Crysta 2.4G auto, sorry, manual, yellow board. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 7 సీటర్ బండి, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018 registration, Delhi number, 2.4G version, yellow board. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది, చర్చలు జరుగుతున్నాయి. Dickey door original, dickey glass original. 2017లో manufacturing అయింది, 2018 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, ఢిల్లీ నెంబర్ బండి. టైర్లు 50% లోపు ఉన్నాయి. ఈ బండికి మన దగ్గర ఓన్ ప్లేట్ అవుతుంది, 2 లక్షలు ఖర్చు అవుతాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. డిఎల్ నెంబర్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, రేట్ తక్కువ ఉంది, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ట్యాక్సీ ప్లేట్ బండ్లు అయితే తక్కువకి వస్తాయి, మన దగ్గర ఓన్ ప్లేట్ చేసుకోవచ్చు. వీటిది రీడింగ్ గ్యారంటీ ఉంటుంది. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. 1,59,000 తిరిగింది. రీడింగ్ అయితే కస్టమర్ ఒరిజినల్ అంటుండు. లోపల normal Pioneer company music system ఉంది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండ్లనైతే ఏ పీసు రీప్లేస్ లేదు సార్, బానట్ నుంచి డిక్కి వరకు. 7 సీటర్ డీజిల్ బండి, Toyota Innova Crysta 2.4G manual. Bonnet work అయింది, బానట్ పని చేసిర్రు సార్. ఒరిజినల్ బానటే కానీ రిపేర్ అయింది. ఎందుకంటే ఇగో పాన పెట్టిర్రు, మళ్ళీ ఏర్పడకుండా కలర్ వేసిర్రు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 9.5 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. టైర్లు ముంగటి 70% ఉన్నాయి, వెనకాల 50% ఉన్నాయి. White colour, diesel manual, 7 seater diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. 2018 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. DL number, taxi plate, 8 speed lock ఉంటుంది. ముంగట టైర్లు మంచిగా ఉన్నాయి సార్, వెనకాల టైర్లు వేసుకోవాలి. ఒక 50,000 పెట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకోవచ్చు బండికి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయర్రి, వీళ్ళతోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీరు డైరెక్ట్ వచ్చేయరు సార్, బండి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నేను నిన్న ఒక క్రిస్టా కొన్నా సార్, 2.8Z, మీకు అది కూడా చూపెడతా. ఈ బండి నేను నిన్న రాత్రి తీసుకున్నా సార్, డైరెక్ట్ కస్టమర్ దగ్గర, ఇక్కడనే పెట్టినా. రేపు దీన్ని మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏమన్నా ఉంటే చేపించి, టైర్లు బీర్లు వేసి జగిత్యాల పంపిస్తా. 1,00,000 1 లక్ష, ఇది కనబడతలే డిస్ప్లే. 1,29,438 తిరిగింది. ఇట్లా చూపెట్టు. ఇది కొంచెం, ఇది జెడ్ ఆటోమేటిక్. ఇది నా సొంతం బండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నేను ఆల్రెడీ 1 లాక్ అడ్వాన్స్ ఇచ్చిన బండి ఇక్కడే ఉంది. ఈ బండి నేను రేపు కానీ ఎల్లుండి కానీ జగిత్యాల పంపిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.